శ్రీ గురుభ్యో నమః. మన రాజ్యస్థానంలో ఉన్న గురువు గురించి మనం మాట్లాడుకున్నాం. రాజ్యంలో ఉంటే రాజ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే రాజ్యం బాగుందో మనం చేసే సంపాదన బాగుంటుంది. సంపాదన బాగున్నప్పుడు ఆలోచన విధానం బాగుంటుంది. ప్యాషన్ అండ్ ప్రొఫెషన్ ఒకటే అవుతుంది. ప్యాషన్ అంటే ఏంటి, ప్రొఫెషన్ అంటే ఏంటి? ప్యాషన్ అనేసరికి మనకి ఏంటంటే మన థాట్ ఏదైతే మన హాబీ ఉంటామో ఆ హాబీని మన ప్రొఫెషన్గా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. చిరకాల వాంఛ నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలనుకునేవాడు చాలామంది ఉంటారు. ఆ ఉద్యోగము ఉపాధ్యాయుడి ఉద్యోగం వాళ్ళకి దక్కదు. దక్కగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఆనందపడతారు. చాలు, 10 మందికి పాఠాలు చెప్పడమే వాళ్ళ జీవిత ధ్యేయంగా భావిస్తారు. వాళ్ళ పాఠాలు చెప్తున్న వ్యక్తులు ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ అయితే అది చూసి ఆనందించి ఎంతో హ్యాపీగా ఉంటారు. అంటే ఏంటి, ఆ ప్యాషన్ ప్రొఫెషన్ ఒకటి కాబట్టి అర్ధరాత్రి 12 కూడా వాళ్ళు పాఠం చెప్పడానికి రెడీ అవుతారు. కొంతమంది ప్రొఫెషన్ చెప్పాలనుకుంటారు, వాళ్ళ జీవితంలో ఇప్పుడు అదే చేస్తుంటారు. అలా చెప్పి ప్రజల్లో మార్పు తేవాలని ప్రయత్నం చేస్తారు. కొంతమంది కొన్ని ఆర్టిస్ట్గా ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం, అది వాళ్ళ ప్యాషన్, అది ప్రొఫెషన్ అనుకుంటారు. జీవితంలో ఎప్పుడైనా ఒక ఉన్నతమైన ఆర్టిస్ట్గా పేరు సంపాదించుకోవాలనుకుంటారు. కొంతమంది వ్యాపారస్తులు తండ్రి గారు ఇచ్చిన వ్యాపారాన్ని నిలబెట్టుకుంటూ అందులో గొప్ప పేరు సంపాదించాలి, తండ్రి పేరు నిలబెట్టాలని ప్రయత్నం చేస్తారు. అంటే ప్యాషన్ అది, అది ప్రొఫెషన్. సో ప్యాషన్ ప్రొఫెషన్ ఇవి రెండు Match చేసేది ఏంటంటే రాజ్యంలో ఉన్న గురుడు వలన. అలా లేదు, ఏదో పనికిరాని గ్రహం అక్కడ ఉందనుకోండి, మనసులో బోల్డ్ అని కోరికలు ఉంటాయి, వాడు చేసే ఉద్యోగం అలా ఉంటుంది. ఒక డాక్టర్ అవ్వాలనుకున్నాడు, యాక్టర్ అయ్యాడని చాలామంది అంటుంటారు. యాక్టింగ్కి డాక్టర్కి సంబంధం లేదు. ఏదో చదివేస్తాడు, బ్రహ్మాండం చదువుతాడు, కానీ వాడికి వచ్చే ఉద్యోగం ఎల్డీసీ యూడీసీ ఉద్యోగం వస్తుంది. వాడి జీవితం అంతే. మంచి మంచి చదువు చదువుకుంటూ ఉంటుంటే సడన్గా వాళ్ళ నాన్నగారికి ఏదో ఇబ్బంది కలుగుతుంది, దాంతో కుటుంబ బాధ్యతలు వాడు తీసుకోవాలి కాబట్టి చదువు ఆపేస్తారు చాలామంది. నా జీవితంలో ఇలా వెళ్ళాలనుకున్నారా, ఇక్కడ ఆగిపోయిన ముందుకు వెళ్ళలేకపోతున్నారు అనుకుంటారు. కారణం ఏంటి? రాజ్యస్థానంలో సరైన గ్రహం లేకపోవడం వల్ల. అంటే రాజ్యస్థానం అనేది డిసైడ్ చేస్తుంది నీ లైఫ్లో నువ్వు ఎటువంటి సంపాదన ఏ విధంగా చేయాలి, ఏ విధంగా జీవన విధానం గడుపుతావు, ఎటువంటి ఉన్నతమైన స్థాయికి వెళ్తావు, దానికి ఆర్థిక బలం ఏ విధంగా నీకు ఉంటుంది, మనోబలం ఏ విధంగా ఉంటుంది, ఎంత ఉన్నతమైన స్థాయికి వెళ్తావు, ఇవన్నీ ఆ రాజ్యంలో గురుడు డిసైడ్ చేస్తాడు. అంచేత రాజ్యంలో గురుడు ఉండడం అనేది అద్భుతంగా ఒక మంచి స్థితి అని చెప్పడానికి అవకాశం ఉంది. గురుడు కాకపోతే రాజ్యంలో ఎవరున్నారో దాన్ని బట్టి మన రాజ్యం డిసైడ్ అవుతుంది. కాబట్టి రాజ్యస్థానాన్ని ఎప్పుడు బలోపేతం చేయడానికి ప్రయత్నం చేయగలిగితే అప్పుడు జీవన విధానంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా అద్భుతంగా ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. శ్రీ గురుభ్యో నమః. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad 5,00,008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.